హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. అందరూ బాగున్నారా? మీరందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. మేము 79వ స్వతంత్ర దినోత్సవ సందర్భంగా మేము ఆర్పీలందరం 58 మంది ఆర్పీలము కలిసి డ్రెస్ కోడ్గా ఈ శారీస్ని ఎంచుకున్నాము. లైట్ కలరు కట్టుకుంటే బాగున్నాయి, చూసినప్పుడు అంత అనిపించలేదు కానీ కట్టుకుంటే బాగున్నాయి. ఇవి ఈ చీరలలో 10 జాకెట్లు నేనే స్టిచ్ చేసిన. మేము మొత్తం 58 మందిమి మంచిర్యాలకి ఆర్పీలము. ఈరోజు కట్టుకోవాలి కంపల్సరీగా, ఆగస్టు 15 కట్టుకోవాలి అని డిసైడ్ చేసుకొని ఈ శారీస్ని రెడీ చేసుకొని కట్టుకున్నాము. ఈ శారీస్లో అందరం కూడా కలర్ఫుల్గా కనపడుతున్నాము. మీ అందరికీ నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇవ్వండి వీళ్ళు మా మేడమ్స్, అక్కడ కూర్చున్న సారు మా అందరికీ హెడ్ ఆ సారు. వీళ్ళు సిఓ మేడమ్స్, ఈ వైట్ శారీ మేడమ్స్ సిఓ, ఆ చీర మేడం ఓబి, ఈ చీర మేడం కూడా సిఓ. ఇక మేమందరం ఆర్పీలం. మేము అందరం కలిసి ఏదన్నా అనుకుంటే పని చేస్తాం, కలిసి మెలిసి ఉంటాం. అక్క చెల్లెళ్ళలాగా ఎక్కడ పుట్టామో తెలియదు, ఎక్కడ పెరిగామో తెలియదు, కానీ చాలా చాలా ఆనందంగా ఉంటాం. బాగా ఐదుగురం అయితే మేము బాగా బెస్ట్ ఫ్రెండ్స్ ఉన్నాం. మా ఐదుగురు అంటే వాళ్ళు కుళ్ళుకుంటారు అందరూ కూడా, కానీ చాలా చాలా ఆనందంగా అనిపిస్తుంది. ప్లీజ్ అండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, అలానే కామెంట్స్ కూడా చేయండి. మా చీరలు ఎలా ఉన్నాయో కామెంట్ చేయండి. మేమందరం ఐకమత్యంగా ఉంటాం, కలిసి పని చేస్తాం. ఏదన్నా ప్రోగ్రామ్స్ మాకు ఇట్లా పెట్టినప్పుడు మేము అందరం కలిసి ఉంటాం. చాలా చాలా ఆనందంగా అనిపిస్తుంది, సంతోషంగా అనిపిస్తుంది. ప్లీజ్ కామెంట్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్.